మన పూర్ణిమలో కళ్యాణం కమనీయం సేల్స్. ప్రతి 15,000 రూపాయల కొనుగోలుపై కంచి కాటన్ శారీ ఉచితం.
నమస్కారం, welcome to iDream ధర్మ మార్గం విత్ విజిత కార్యక్రమానికి స్వాగతం. నమస్కారం అండి.
అమ్మ శుభం తల్లి.
సాధారణంగా భగవంతుడికి పూజ చేయటము అనేది ప్రతి ఒక్కరికి తెలిసిందే, సాధారణం.
సర్వసాధారణం.
అయితే అసలు ఏంటి పూజ అంటే ఏంటి? మా అందరికీ తెలిసిన పూజ అని అంటే దీపారాధన చేశామా, ఏదైనా నైవేద్యం పెట్టామా, హారతి ఇచ్చామా, అయిపోయింది, ఇది పూజ. అసలు నిజమైన పూజ అంటే ఏంటి, ఏ రకంగా చేయాలి, ఆయనని ఎన్ని రకాలు ఉన్నాయి, ఆయన ఏ రకమైన పూజా విధానాన్ని ఆచరిస్తే ప్రసన్నమవుతాడు?
ఎన్ని రకాలు? బాగుందమ్మా, చాలా ఉపయోగకరమైనటువంటిది. ఆ తల్లులకి తండ్రులకి అందరికి కూడాను పూజ గురించి తెలుసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. కొంచెం డిఫరెంట్గా కూడా మాట్లాడుకుందాం, నిజార్థం చెప్తాం. పూజ, నిత్య పూజలు అవన్నీ చాలామంది చేసుకుంటారు, ఉపాసనలు చేస్తూ ఉంటారు, భక్తి భావంతో భజనలు చేస్తూ ఉంటారు, రకరకాలుగా వ్రతాలు కూడా చేస్తూ ఉంటారు, అయ్యప్ప దీక్షలు అవి ఇవన్నీ పూజలోకే వస్తాయి.
అవును.
కానీ పూజా విధానంలో మనము బ్రాహ్మీ ముహూర్తంలో గనక లేచి ఏ మానవులు చేయగలుగుతారో, తల్లులు చేయగలుగుతారో వాళ్ళకి ఫలితం తొందరగా వస్తుంది. ఆ టైంలో విశ్వమంతా కూడా శక్తి పుంజాల్ని ప్రసరింపచేసేటువంటిది బ్రహ్మ ముహూర్తము ఇత్యాది కొన్ని రకాల పేర్లున్నాయి
మరి ఇప్పుడు అంటే ఒక్కొక్కరు ఒక్కొక్క రకమైన సమయం అనేది చెప్పడం జరుగుతుంది.
చెప్తున్నారు.
బ్రాహ్మీ ముహూర్తం అంటే ఏంటి అసలు కరెక్ట్ అయిన సమయం?
అంటే కొంతమంది సూర్యోదయానికి ముందు
45 నిమిషాల ముందర అని.
46, 48 నిమిషాలని కొంతమంది చెప్తూ ఉన్నారు.
అవును.
అసలు నా మటుకు నేను 2:45 కల్లా ఉదయం మా కార్యక్రమాలు మొదలు పెట్టేసేసుకొని
అంటే అది బ్రాహ్మీ ముహూర్తమా?
జస్ట్ ఇక బిగిన్ అవుతుంది 3ంటికి కూడా.
ప్రారంభమవుతుంది.
మరి ఎన్టీ రామారావు గారు 3 గంటలకే ఆయన లేచేవారు. మన సీఎం నందమూరి తారక రామారావు గారు, మరి ఆయన కూడా మరి 3కి చాలా ప్రాముఖ్యత ఇచ్చారు. 3 గంటలు లేచి ఆయన చేసే. అలా ఎంతోమంది యోగులు కూడా 2:30 తర్వాత ఒక 5-10 నిమిషాలు, మ్యాక్సిమం 3. కొంతమంది నిద్రనే పోరు యోగులు. ఆ ధ్యానంలో ఉన్న తర్వాత ఈ మెలకున్న వాళ్ళకి కదా ఈ గొడవ.
అవును.
మెలకు అనేటువంటి మనం నిర్ణయించుకుని ఇన్నర్ సైడ్ టైం పెట్టుకుంటాం, టైమర్ లాగా. అసలు అలా ఏం లేదు. నిద్ర ఇవన్నీ కూడా మన అవసరాల్ని అనుకూలంగా చేసేది బ్రాహ్మీ ముహూర్తంలో. అంటే అర్థము బ్రహ్మ పదార్థాన్ని సర్వవ్యాపకమైనటువంటి ఆ యొక్క దివ్య తేజస్సుని వారు గ్రహించడానికి వీలైనటువంటి ఆ యొక్క సమయము బ్రహ్మ ముహూర్తము,
ఇప్పుడు దాదాపు ఆ 3 గంటల సమయం నుంచి ఎక్కడి వరకు అనుకోవచ్చు?
సూర్యోదయానికి ముందు వరకు.
ఓ, అంటే ఒక
సూర్యోదయం తర్వాత ఉండదా అంటే ఉంటుంది, శక్తి ఎందుకు ఉండదు?
దాదాపు అంటే 2 నుంచి 3 గంటలు.
3 నుంచి అంటే?
3 నుంచి 5:30, 5:45 వరకు, సూర్యోదయానికి ముందు వరకు తీసుకోవచ్చు.
అంతే. ఓకే. మరి ఒకవేళ 3ంటికే అంటే కష్టం.
అంటే ఆ టైంలో లేచి చక్కగా చేసుకొని తర్వాత హాయిగా పడుకోండి, ఇబ్బంది లేదు.
4:30, 5కైనా పర్వాలేదా? హ్మ్. హ్మ్.
అలవాటు అయ్యేంత వరకు. అలా అని రోజు పడుకోమని కాదు, కొంచెం అలవాటు అయినప్పుడు అలారం లాగా మీకు ఆ నిద్ర లేస్తారు, మీరే లెగుస్తారు.
మెలుకువ వచ్చేస్తుంది. అవును. అవును.
ఆ తర్వాత కొంచెం కొంచెం ఒక వారం రోజులకో 10 రోజులకో అలవాటు అయిన తర్వాత ఆ టైంలోనే మీకు ఇష్టం వస్తుంది. ఆ టైంలో పిల్లల్ని కూడా బ్రాహ్మీ ముహూర్తంలో పొద్దున్నే లేచి చదివించేవాళ్ళం, అంటే జ్ఞాపకశక్తి కూడా ఉంటుందనే ఉద్దేశం.
చదివిచ్చేవాళ్ళు. అవును.
అలాగే మంచి ధ్యానం చేసేవాళ్ళు, మంచి వ్యాయామాలు, రకరకాలు యోగాలు, ఇవన్నీ కూడా ఆ టైంలోనే ఎక్కువగా చేసేవాళ్ళు.
హ్మ్. హ్మ్.
ఈ పూజా విషయానికి గనక మనం వస్తే, ఈ పూజలో దివ్వెలు పెడతాం.
హ్మ్. అవును.
ఆ దివ్వెలు ఎందుకు పెడతామో చాలామంది తెలుసుకోవాల్సిన అవసరం ఉన్నది.
హ్మ్.
విశ్వవ్యాప్తంగా తేజోమయంగా ప్రకాశించేటువంటి ఆ దివ్య తేజస్సుకి అనుసంధానంగా వీరు ఆ జ్యోతులు ఒత్తులు రెండేసినా మూడేసినా నాలుగేసినా అది వేరే విషయం, ఒక్కొక్కరి అభిప్రాయాలను బట్టి వేస్తుంటారు. ఆ దివ్యలు వెలిగించి ఉదయం ఆ దివ్య తేజస్సుకి ఈ దివ్య తేజస్సును తోడు చేసి ఆ దివ్య తేజస్సుని మనం ఆస్వాదించి ఈ కళ్ళతో చూస్తూ ఆ దివ్య తేజస్సును డైరెక్ట్గా చూడలేని వాళ్ళు ఈ తేజస్సుని ఆ తేజస్సుగా, భగవత్ తేజస్సుగా భావించి వారు స్వీకరిస్తారు.
హ్మ్. హ్మ్.
అందుకు ఆ దివ్యలు, ఆ దీపం పెట్టడానికి అసలు ముఖ్యార్థం ఇది.
దీపారాధన.
ఆ దివ్య తేజస్సు ఈ తేజస్సు ఒకటే, సమస్య లేదు.
హుహుహుహు. ఓకే.
అది చూడలేం కదా, ఇది చూస్తున్నాం కాబట్టి ఇది గ్రహిస్తుంది.
అవును. అందుకే అంటే మన ముందున్న భావన కలగడం కోసం ఈ రకంగా.
అది ఆ దివ్య తేజస్సు, అది తేజస్సే.
హ్మ్.
ఆ తేజస్సు పెట్టిన తర్వాత ఫోటో కానీ దీపాలు పెట్టినప్పుడు ఇవి కూడా మన విగ్రహాలు కూడా ఈ తేజస్సులో చక్కగా మంచి ప్రకాశంగా కనిపిస్తూ ఉంటాయి. అప్పుడు మీరు ముఖ కవళికలు స్వామివారి తల్లివి చూడొచ్చు, ఏకాగ్రత కుదురుతుంది.
హ్మ్.
అప్పుడు ఆరా కూడా, స్వామివారి ఆరాను కూడా మీ ఏకాగ్రత వల్ల పెంచొచ్చు.
హ్మ్.
మీకు కూడా పుట్టుకతో ఆరాతో పుడతాం, ఆరాతో పెరుగుతాం.
ఓహ్! హ్మ్.
కొంతమందికి 6 ఇంచులు 4 ఇంచులు ఇలా ఏదో చెప్తూ ఉంటారు.
హ్మ్.
ఎప్పుడు ఆరా పెరుగుతుందంటే మీరు ఎప్పుడైతే ఆ యూనివర్స్ ఆరాలో తేజస్సులో మీరు మెర్జ్ అయిపోతారో, కలిసిపోతారో, అప్పుడు మీ ఆరా ఆటోమేటిక్గా 6 ఇంచులు, 1 ఫీటు, 2 ఫీటు, కొంతమందికి అయితే అసలు లెక్క పెట్టలేనంతగా తేజస్సులో కలిస్తే అంత స్థాయి ఉన్న పూర్వపు ఋషులు, దేవుళ్ళతో సమానమైనటువంటి ఆరాధకులు, భగవత్ స్వరూపులు, మహిమాన్వితులు, అప్పటికి వాళ్ళలో ఇలా ఆ తేజస్సు పెరిగేది.
హ్మ్. హ్మ్. ఓకే.
ఇప్పుడు మనకి పెరగడం చాలా కష్టం.
హ్మ్.
అదే దారిలో అదే పద్ధతుల్లో చేస్తే ఏదో ఒక 2-3 ఇంచులు పెరగొచ్చేమో, 6 ఇంచులు పెరగొచ్చేమో, అంతకంటే ఎక్కువ కూడా పెరగొచ్చు.
హ్మ్.
అంటే మీ యొక్క సాధనను బట్టి ఉంటుంది.
హా!
సాధన చేస్తే సాధన సమకూరు ధరలోనా అని తప్పకుండా జరుగుతుంది.
హ్మ్.
ఈ దివ్యలు అలా పళ్ళు ఫలాలు మీ యొక్క ఇష్టంతో చేస్తారు.
హ్మ్.
అది కూడా దైవ సంకల్పం. అర్పించి మనమే తింటాం, ఆయన ప్రసాదంగా ఆయన ఆగ్రహణిస్తాడు.
అవును. హ్మ్.
తప్పకుండా ఇలా చూసేసి స్పర్శ చేయగలుగుతాడు.
ఆ!
అలాగే ప్రసాదాలు ఇవి అవన్నీ కూడాను మీరు చెప్పే ప్రతి మాట కూడా భగవంతుడు చెప్పే మాట మీకు మీరు చెప్పుకోవడమే, మీ శక్తికి మీరు యుక్తిగా చెప్పడమే.
ఆ!
తప్పకుండా భగవంతుడు వింటాడు, మీకు సర్వము ప్రసాదిస్తాడు.
హ్మ్.
తేజోమయమైన ఆ దేవుణ్ణి మీరు కొలవడం వల్ల ఏ దేవుణ్ణి కొలిచినా తేజోమయులే.
అవును.
తేజస్సు లేకుండా ఏ దేవుడు లేడు, ఆరా లేకుండా.
హ్మ్.
మీరు కూడా ఆరాతో పుట్టారు కాబట్టి ఆరాలో మిక్స్ అవ్వండి, మెర్జ్ అవ్వండి, ఆరాలో కలవండి. అప్పుడు మీరు ఆరా విశ్వస్వరూపులు అవుతారు.
హ్మ్.
అంటే ఆరా అనే పదం ఉండదు, తేజోరూపులు అవుతారు.
ఆ!
దివ్య తేజోరూపులు మీరు అయిపోతారు, అందులో సందేహం లేదు. అందుకని మీరు అందరూ కూడా ఈ కొత్త రకంగా ప్రయత్నం చేసి చూడండి. ఈ ఇంట్రెస్ట్, ఏకాగ్రతని
హ్మ్. అంటే ఏం చేసినా అది ఆరాధనైనా, మంత్రమైనా, జపమైనా బ్రాహ్మీ ముహూర్తంలో నిశ్చలమైన మనస్తత్వంతో చేయాలి.
మనస్సు పెట్టి మనస్సు పెట్టాలి, చేయాలి. ఏకాగ్రత కుదురుతుంది. కుదరని వాడికి కూడా ఓ రోజు కాకపోతే 2 రోజులు 4 రోజులకైనా కుదురుతుంది.
కుదురుతుంది. హ్మ్.
రోజు అవే థాట్స్ రావుగా, ఎన్నెన్నుంటే థాట్స్ బ్యాక్ ఖాళీ అయిపోతుంది.
అవును. అవును.
అందుకని తప్పకుండా అందరూ ప్రయత్నం చేసి వాళ్ళ అనుభవం పొంది ఆనందంగా ఆ యొక్క దివ్య తేజస్సుని ఆపాదించుకోండి, సంపాదించుకోండి.
హ్మ్.
తప్పకుండా ఆ దివ్య తేజస్సు యొక్క కృప మీకు అనంతంగా కలుగుగాక.
ధన్యవాదాలండి.
దీన్ని తవ్వండి, తవ్వుతూనే శివలింగం.
పరమాత్మకు జీవా.
సరే, దాన్ని అట్లా కప్పేసేయండి, చూపించదండి.
Krishna is there. మూర్తి పూజ కాదు, సాక్షాత్ వ్రజేంద్ర నందన భగవాన్ ఉన్నారు మూర్తిలో.
హ్మ్. ఏమీ ఆశించకుండా ఆరాధించే వాళ్ళు కూడా ఉన్నారా ప్రభుజీ?
నిజమైన భక్తి అంటే మనకు తెలియదు కాబట్టి.
సాధారణంగా మనం మాట్లాడుకుంటా ఉంటాం అమ్మవారి విషయానికి వస్తే రకరకాలుగా అంటే శక్తి అని చెప్పి అమ్మవారనే కాదు భగవంతుడి విషయమే కానివ్వండి, అంటే స్వామి విషయమే కానివ్వండి, అమ్మవారి విషయమే కానివ్వండి, ఆఖరికి మన ఒంట్లో ఎనర్జీ విషయానికి వచ్చిన శక్తి అంటే ఏం మాట్లాడినా కూడా ఏదో ఒక శక్తి దాగి ఉంది అక్కడ.
ఎవరైనా
అసలు ఏంటి శక్తి అనేది ఏంటి? అమ్మవారి విషయానికే వస్తే ఆది పరాశక్తి అని చెప్పి రకరకాల పేర్లతో పిలుస్తూ ఉంటాము. ఈ శక్తికి మూలం ఏంటి? ఇదంతా ఒక కన్ఫ్యూజన్గా అనిపిస్తోంది. ఎలాగూ నవరాత్రులు రాబోతున్నాయి, రకరకాల శక్తి రూపాలుగా అమ్మవారిని ఆరాధిస్తూ ఉంటారు. మరి మనలో ఉన్న శక్తికి, ఆ శక్తికి, ఆది పరాశక్తికి, ఈ విశ్వంలో ఉన్న శక్తికి సంబంధం ఏదైనా ఉందా? అదంతా కూడా వివరించండి.
అమ్మ చాలా చక్కగా విపులంగా ఈ మీ ప్రశ్నలో సర్వము దాగి ఉన్నది. ఏ ఒక్కటో దానికి కదా, అన్నిటికీ లింక్ కనెక్ట్ అయ్యి అర్థం వచ్చేటట్టుగా అడిగావు. నీ ప్రశ్నించే విధానానికి నాకు సంతోషం వేస్తోంది. బాగుంది.
Thank you.
శుభం. శక్తి అనేటువంటిది ఎనర్జీ, ఇంగ్లీష్లో మాట్లాడుతూ ఉంటాం. పవర్. ఓకే, పవర్ అనే పదాలు శక్తి అనే పదాలకి మూలం ఏమిటంటే మూల శక్తి అనేది ఒకటి ఉన్నది. అది సర్వత్రా వ్యాప్తి చెంది ఉంటుంది. ఒక లోకం కాదు, లెక్క పెట్టలేనన్ని లోకాలు ఉన్నాయి. మనకు తెలిసినవి కృష్ణస్వామి గతంలో కూడా ఓ మారు 14 అని చెప్పారు.
అవును.
ఆయన ఉన్న దాన్ని బట్టి 15 అవుతాయి. మంత్ర బీజాక్షర మంత్ర సాధకులు వాళ్ళు కూడా ఒక్కొక్క ఆవరణ అంటే వలయాలు, 365 ఇలా మామూలుగా ఇలా రింగులు రింగులుగా పరిధులు అంటారు, వలయాకారాలు.
ఓకే, లేయర్స్, ఓకే.
అది ఎవరు ఎలా అంటే అదొక ప్రపంచం. ఇప్పుడు ఇది ప్రపంచం, భూమి మీద ఉన్నది.
అవును.
పైన చంద్రమండలం అదొక ప్రపంచం, సూర్యమండలం ఒక ప్రపంచం, నక్షత్రాలు అది ఇంకొక ప్రపంచం, నక్షత్ర మండలం అంటారు దాన్ని, తేజో మండలాలు, ఇలా ఎన్నో పేర్లు ఉన్నాయి. ఇప్పటి వరకు మనం కనుక్కున్నవి సుమారుగా 360 వరకు చెప్పుకోవడానికి వీలుగా, చెప్పుకోలేనివి ఎన్నో యోగులు, మహిమాన్వితులు మహర్షి సంప్రదాయంలో కనుక్కుని వాళ్ళ యొక్క మంత్ర దీక్షాపరులు ఎంతోమంది చెప్పారు. కొన్ని చెప్పలేరు. చెప్పలేని వాళ్ళే ఎక్కువ మంది ఉంటారు. వాళ్ళ అనుభవంలో ఇంకా బయట ప్రపంచంతో సంబంధం ఉండదు. ఇప్పుడు శంబల అనేటువంటిది కూడా మన కైలాస్ మానసరోవర్ కింద ఉందని ఈ మధ్యకాలంలో కాస్త అంటున్నారు.
అవును అంటున్నారు.
సరే, శంబల అనేటువంటిది ఒక స్థాయికి వచ్చిన మహా యోగీశ్వరులు, యోగ పొంగవులు, భగవంతుడు స్థాయిని మించిన వాళ్ళు కూడా ఉన్నారు. భగవంతుడు అనే మించిన వాళ్ళు చెప్పడం అంటే ఏమిటంటే వారు విశ్వస్వరూపులు అవుతారు. విశ్వము వారు వేరు కాదు, శక్తి వారు వేరు కాదు. శక్తి అంతా అక్కడ నిగూఢీకృతమై ఉంటుంది. అంటే ఒక చోట ఉంటుంది, అదొక ప్రపంచం అన్నమాట.
ఉంటుంది.
అలాంటి శంబలులు చాలా ఉన్నాయి. చాలామందికి దాని మీద కూడా వాగ్వివాదాలు, తర్జన భర్జనలు. ఇప్పుడు డిబేట్ అనేసరికి ఒకరు ఎస్ అంటారు, ఒకరు నో అంటారు.
అవును. నో అంటారు. అవును.
వారేదో ఒకటి ఉంటుంది, దీని ప్రకారం అదంటాడు. సరే, అవన్నీ కాకుండా శక్తి అనేటువంటిది ఉన్నది కదా.
ఎవరి లెక్కలు వాళ్ళు. ఉంది.
అందులో శక్తి అనేసరికి ఎక్కువగా స్త్రీ మూర్తిని శక్తి స్వరూపిణిగా అంటూ ఉంటారు అమ్మని.
అవును.
అంటే మొట్టమొదట ఆవిర్భవించినటువంటి ఎనర్జీ శక్తి, మూల శక్తిని ఆది పరాశక్తి అంటారు. కానీ అక్కడ స్త్రీ అని కాదు అర్థం.
ఆహా!
వ్యాకరణ రీత్యా స్త్రీ అనేటువంటి భావం కలిగేయడానికి వీలుగా ఆ పదానికి అర్థం వస్తుంది.
ఓకే.
శక్తి అనే పదానికి ఆది పరాశక్తి. పరాశక్తి అంటే ఆది అంటే మొదలు, పర అంటే ఇది కానటువంటిది వేరొకటి, శక్తి అంటే ఇవన్నిటికి పైన ఉండేటువంటి అద్వితీయము, అమోఘము, అనంతము, అజరామరమైనటువంటి సర్వకాల సర్వావస్థలందు ప్రవహిస్తూ ప్రసరిస్తూ వాటి యొక్క నిర్ణయాధికారాలు కూడా ఆ శక్తికే ఉంటాయి.
మొదలు.
ఆ శక్తి తన్ను తాను సృష్టించుకోగలుగుతుంది. మరి విష్ణు స్వరూపుడు కృష్ణస్వామి భగవద్గీత మనం విన్నాం.
అవును.
అందులో ఆయన ఏం చేశారు? విశ్వరూపం చూపించారు.
అవును.
మరి ఎన్ని దేవుళ్ళు, ఎన్ని రకాల అవతారాలు, ఎంతమంది ఇటు అటు అటు విశ్వరూపం అంటాం మనం.
రకరకాల
అర్జునుడికి అర్థం కాక ఆయన ఏదో అడిగారు, చెప్పారు. అది అందరికీ తెలిసింది కాబట్టి ఇంతటితో అంతవరకే చెప్తున్నాను. ఆ విశ్వరూపంలో ఏ విధమైనటువంటి ఆదియు అంతము అంటే ఇక్కడ లేదు అక్కడ ఉన్నది అనేది లేదు, అంతటా వ్యాపించినటువంటిది, అంతటా తానై ఉన్నటువంటిది, అంతటా తాను ప్రకటితమయ్యేటువంటిది.
అంటే ఇప్పుడు భగవంతుడు కూడా రకరకాల రూపాలను తీసుకొని ఆయన శక్తి రూపంలో ఏదో ఒకటి చేశాడే గాని శక్తిని శక్తిగానే ఉపయోగించలేదు.
తీసుకోగలుగుతాడు. ఎందుకంటే
అంటే ఉపయోగించలేరా అట్లా?
శక్తి అనేటువంటిది తన్ను తాను ఉద్భవం చేసుకోగలుగుతుంది, తన్ను తాను పుట్టగలుగుతుంది, తన్ను తాను అవతరించగలుగుతుంది.
రూపం లేకుండా.
స్త్రీ రూపంలో అయినా, వృక్ష రూపంలో అయినా, మానవ రూపంలో అయినా, ఏనుగు రూపంలో అయినా, ఏ రూపాల్లో అయినా శక్తి ప్రవేశించగలుగుతుంది.
ఓకే.
ప్రాణశక్తి. ఇప్పుడు రోబోట్స్ ఉన్నాయి, అవన్నీ చాలా ఉంటాయి, స్త్రీవి పురుషులవి అన్ని రకరకాల బొమ్మలు ఈ మధ్య కనుక్కుంటున్నారు.
అవును.
ఏఐ దానికి క్రియేట్ చేశారు.
అవును.
అందులో ఏమిటి, ప్రోగ్రామింగ్ ఉంటుంది. ఇది ఇలా చెయ్యొచ్చు, ఇది ఇలా చెయ్యొచ్చు. ఆ ప్రోగ్రామ్ ఫీడ్ చేశాక అది అలా చేస్తుంది. దానికి ఎనర్జీ కూడా ఫీడ్ చేయాలి, మూమెంట్ కావాలి కదా.
అవును. అవును.
ప్రోగ్రామ్ కావాలి అంటే ఎనర్జీ ఉండాలి. అలాగే విశ్వశక్తి తన్ను తాను సృష్టించుకుంటుంది, తన్ను తాను ఆవిర్భావం అవుతుంది, తన్ను తాను ఏదంటే అది చేయగలుగుతుంది, ఎన్ని వస్తువులైనా ప్రవేశించగలుగుతుంది. కోటాను కోట్ల దేహాల్లో ఆ శక్తే ఉంది, విశ్వశక్తే ఉంది. అందుకనే మనం విశ్వశక్తి గురించి ఎక్కువగా మాట్లాడతాం.
అవును. అవును.
దేవుళ్ళు ఉన్నారు, దేవుళ్ళు కూడా ఆ శక్తిని స్వీకరించి వారు విశ్వస్వరూపులయ్యారు.
గొప్ప దేవుళ్ళు అయ్యారు. మహా విష్ణు, మహా శివుడు, బ్రహ్మ, ఇలాంటివి ఎంతమంది దేవతలు ఉన్నా అందరి కూడా శక్తి సంపన్నులే. శక్తి లేని వాళ్ళని దేవుళ్ళు అనలేం. మనకంటే ఎక్కువ శక్తి ఉండాలి. మరి మనకేదో శక్తి ఉంది.
అవునవును.
మనం 100 కిలోమీటర్లు నడిస్తే హనుమంతుడు వాయువేగంతో లంక దాకా వెళ్ళిపోతాడు. ఎన్ని వందల కాదు, వేల కిలోమీటర్లు.
వేల కిలోమీటర్లు.
అంటే ఏమిటి ఇక్కడ ఆయన అంతగా ప్రయాణం చేసే శక్తి, విశ్వశక్తి. ఎక్కడ పడితే అక్కడ ఆ శక్తి ఎక్కడ అయిపోదు. పెట్రోల్ అయిపోతే కారు ఎక్కడైనా ఆగిపోతుంది జనరల్గా. సోలార్ సిస్టంలో కూడా నైట్లో తీసుకొని పొద్దున పూట తీసుకొని నైట్లో ఇస్తుంది. కొన్ని ఈ మధ్య నైట్లో కూడా సోలార్ సిస్టమ్లు కొత్త రకం కూడా వచ్చాయి. అప్పుడు కూడా ఎనర్జీ తీసుకోవడానికి వీలుగా కనుక్కుంటున్నారు. కొన్ని కనుక్కున్నారు, ఎక్స్పెరిమెంటల్ జరుగుతున్నాయి.
ఓకే.
సో ఇక్కడ ఆ శక్తి ఏ రూపంలో అయినా ఏ వస్తువులో అయినా అలా ప్రయాణించగలుగుతుంది, ప్రవేశించగలుగుతుంది, బయటికి రాగలుగుతుంది. అందుకే యోగముచ్యతే, యోగం కంటే గొప్పది లేదు. దివ్య శక్తిని ఆస్వాదించండి, ప్రాక్టీస్ చేయండి అని నేను సూర్యోపాసన గతంలో మీ ద్వారానే ఎన్నో ఎపిసోడ్లు.
అవును. మాట్లాడుకున్నాం.
అది ఏమిటి? ఎనర్జీని మీరు పొందడం. ఎలాంటి వాళ్ళైనా ఎనర్జీ లేకుండా ప్రపంచమే లేదు.
అవును.
శక్తి, నేను మాట్లాడుతున్నానంటే శక్తి, మీరు వింటున్నారంటే శక్తి, చూస్తున్నారంటే శక్తి, ఆలోచిస్తున్నారంటే శక్తి, నడుస్తున్నారంటే శక్తి. ఇవి ఏవైనా కూడా లేకుండా, శక్తి లేకుండా మనం ఒక్క సెకండ్ కూడా ఉండం.
జరగవు. అంతే.
ఊహకి అందనిది. అందుకని ఆ యొక్క ఆలోచనని కంట్రోల్ చేస్తూ ఆలోచన రూపంలో శక్తి ఉంటుంది. అండర్లైన్. ఆలోచన చేస్తున్నాము రాత్రుళ్ళు పగళ్ళు, ఏదైనా పనిని, ఉద్యోగాలు, ఇంటర్వ్యూస్, ఏదైనా కానీ, బండి డ్రైవింగు, ఎనీథింగ్ అంటే ఆ శక్తితో మనము సమ్మిళితమై దాని సహాయంతో బతుకుతున్నాము, మరి ఇతరులను కూడా బ్రతికిస్తున్నాము. చివరికి ఈ దేహాన్ని వదిలి అది ఇంకో దేహాన్ని ఇష్టపడి వెళ్ళడం మన భాషలో చావు అంటారు. కానీ చావు అనేది లేదు.
లేదు.
ఎక్కడ చావు అనేది మన భాష వాడుక పదం, మృతం.
అంతే. అవును.
ఈ బాడీలోంచి అది వేరే, ఆత్మకి చావు లేదు, దాని ఇష్టం.
వెళ్ళిపోతుంది.
భగవద్గీతలో కూడా అదే చెప్పారు, నాశన రహితుండని చెప్పాడు.
అవును.
మరి ఎంత గొప్ప విషయాలు చెప్పారు. అందుకని శక్తికి ఎప్పుడు ఏమి ఉండదు, అది అజరామరంగా ఉంటుంది. అందుకని ఆ శక్తిని మనం ఉపాసిస్తే ఏదంటే అది చెయ్యొచ్చు, ఏదంటే అది పొందొచ్చు, ఏదంటే అది ఇతరులకి ఇవ్వచ్చు, ఇతరుల్ని బాగు చెయ్యొచ్చు.
అంతే.
ఏదని anything A to Z, one in all, all in one అనేటువంటిదే దివ్య శక్తి అన్నమాట. అందుకని ఆ శక్తిని మనం ఉపాసన చేద్దాం, సూర్యోపాసన చేద్దాం. ఉదయించే సూర్యుడిని ఒక 20 సెకండ్లు ఇలా చూడడం, ఆ బింబాలు వస్తాయి, ముద్రలు వస్తాయి.
అంతే.
మీకు ఆ దివ్య శక్తి ట్యాప్ చేసుకునే ఈ బాడీలో ఉండే ఒక శక్తి ఏదైతే ఉందో అది స్వీకరించే శక్తి ఉంటుంది. ఎలాగైతే మ్యాగ్నెట్స్ ఉంటాయి, రెండు మ్యాగ్నెట్స్ని ఇలా కొంచెం దగ్గరగా పెట్టండి, అది ఒక స్టేజ్కి వచ్చేసరికి పట్టేసుకుంటుంది.
అవును. అవును.
మళ్ళీ విడతీయండి, గట్టిగా లాగితే ఫీల్ అవుతుంది, అంటే బలవంతంగా నన్ను లాగేసి విడిగా చేస్తున్నారు అని ఫీల్ వస్తుంది.
లాగాలి. వచ్చినట్టు.
అలాగే విశ్వశక్తికి కూడా మన బాడీలో ఉండే శక్తి కనెక్ట్ అయినప్పుడు ఆ శక్తిని ఈ శక్తి స్వీకరిస్తుంది, ఈ శక్తి ఆ శక్తి ఒకే శక్తి అయిపోతుంది.
ఓకే.
స్త్రీ పురుషులు వయోవృద్ధ భేదం లేదు, చరాచర జీవరాశులు కూడా ఆ దివ్య శక్తిని స్వీకరించే శక్తి కలిగి ఉంటాము. అది యాంటీనా లాగా అనుకోండి, కాసేపు మరి ఏది మీకు ఉపమానాలు అయితే ఆ ఉపమానాలు తీసుకోండి, చాలా గొప్పది. మనలో ఆ భాష, ఎవరికి ఏ భాష కావాలంటే ఆ శక్తి మనకుంటే ఆ వాళ్ళకి ప్రసరింపజేస్తుంది, భావ ప్రకటన చేస్తుంది. అంటే వీళ్ళు ఏమైతే అనుకుంటారో ఎదుటి వాళ్ళకి అర్థం అవడానికి వీలుగా మాటలు.
ఓకే.
భాష లేదు ఒకప్పుడు, ఇలా చేతులు సంజ్ఞలు చేసుకోవడమే. భాష వచ్చిన తర్వాత భాష మాట్లాడుతున్నాం. ఆ భాషలో ఇప్పుడు 1,60,000 చిల్లర భాషలు ఉన్నాయి ప్రపంచవ్యాప్తంగా లెక్క పెడితే.
ఓకే.
అన్ని జాతులు, ఎన్నో వాళ్ళ సంస్కారాలు, వాళ్ళ యొక్క సమాజాలు, అడవిలో ఉండే సమాజాలు తెలుసు.
తెలుసు.
అడవి భాష వేరు, తండా భాష వేరు, తెలుగు భాష వేరు, హిందీ భాష వేరు, ఇంగ్లీష్ భాష వేరు, ఉర్దూ భాష వేరు.
అవును. అవును. వేరు.
ఇలా మనం కొన్ని మన రూపీలో కూడా ఎన్ని భాషలో 16, 18, 14 ఒకప్పుడు భాషల్లో ఉండేది రూపీ మీద ప్రింట్, మన వాడే రూపాయల్లో.
ఉన్నాయి. ఓ.
ఇప్పుడు నాకు తెలీదు, ఒకప్పుడు నాకు తెలుసు, ఇప్పుడు కూడా బహుశా ఉండొచ్చేమో, నాకు తెలియదు, చూడాలి. సో అంటే ఏమిటి,
అంటే మీరు ఇప్పుడు చూడట్లేదా డబ్బులు?
నాకు డబ్బులతో పనే ఉంటుంది.
అసలు మీ దగ్గర ఏమి ఉండవా?
డబ్బులంటే నేను ఎవరి దగ్గర తీసుకోను, ముట్టుకోను, ఎవరికి రుణపడను. అందరికీ మంచి చేయడానికి, మంచి మాటలు చెప్పడానికి, భగవత్ శక్తిని పంచి వాళ్ళ హృదయంలో పెంచి వాళ్ళని మహా శక్తివంతులుగా చేయడానికి వీలైన ఉపాయాలు, ప్రాక్టీసెస్, యోగాలు ఇలా మీ ముఖ ద్వారా వాళ్ళ యొక్క I dream కదా, వాళ్ళ ప్రతివాడు I dream అనుకోవాలి. నా కల నెరవేరేటువంటి విషయాలు ఈ ఐ డ్రీమ్లో విజితమ్మ తల్లి ప్రోగ్రాంలో తప్పకుండా మంచి మంచి విషయాలు మనం స్వీకరించడానికి ప్రోగ్రాం నిర్ణయాధికారాల్ని మా విజయమ్మ చేస్తుంది కాబట్టి తప్పకుండా ఇది జరుగుతుంది. మాకేముందమ్మా,
ఇప్పుడు మీరన్నారు అంటే
శక్తి గురించి మాట్లాడుతున్నాం
కాదు, ఇప్పుడు డబ్బు విషయానికి వస్తే నేను ఎవరి దగ్గర ఏమి తీసుకోను, కానీ మీరు ఇస్తున్నారు కదా, మా రుణం అంటే మేము మీకు రుణపడిపోతున్నాం, మరి మేము తీర్చుకోవడానికైనా మీరు మళ్ళీ
నేను తీసుకోను, అంటే ఏంటంటే అమ్మా, ఇలా కూడా అనుకోవచ్చు కదా బంగారు, మీకు పూర్వజన్మలోనే బాకీ ఉన్నారనుకోండి.
ఓ
ఎప్పుడైనా ఒక బాకీ ఉంటేనే ఒక మనిషి డబ్బులు తీసుకున్నా వస్తు రూపేణా, రుణ రూపేణా, సహాయ రూపేణా, ఊరికే సహాయాలు ఎవరు చెయ్యరు.
ఓకే.
కొంతమంది మహనీయులు ఉంటారు, దేవతా మూర్తులు. ఇప్పుడు ఒకరికి సాయం చేస్తే పాపం మన కష్టంలో ఉన్నప్పుడు వాళ్ళు చేస్తారేమో అంటారు. నేనంటాను అసలు నువ్వు కష్టాన్ని తెచ్చుకోకు, ఎవరి సహాయం పొందకుండా నువ్వు బ్రతుకు, రుణగ్రస్తుడివిగా, అన్రుణం, ఎవరికి రుణం లేకుండా ప్లాన్ చేసుకో లైఫ్. అప్పుడు ఇంకా నీకు ప్రాబ్లం లేదు. ప్రతి మనిషి అందరూ ఇలా ప్లాన్ చేస్తే ఎవరికెవరు బాకీలు ఉండరు, జన్మలు ఉండవు.
అంతే. అంతే.
మళ్ళీ బాకీ ఉన్నందుకే కదా జామీన్లు ఇచ్చేవాడు నేను ఇవ్వకపోతే వాడిని పట్టుకుంటారు, కోర్టులో కేసులు వేస్తారు.
అంతే.
ఇవన్నీ లౌకికంలో జరుగుతున్నాయి.
అవును.
అందుకని మనం ఎంత ఉంటే అంతే తినాలి. గంజి తాగి ఒకప్పుడు బతకలేదా?
అవును.
మరి అందరూ పంచభక్ష పరమాన్నాలతో పుట్టలేదు.
పుట్టలేదు.
ఉన్నారు కొంతమంది తండ్రులు అదృష్టవంతులు, వాళ్ళు పుణ్యం చేసుకున్నారు. వేరే వాళ్ళు పాపం అని అనడం లేదు, ఎవరు ఏది చేసుకుంటే అది అనుభవించాలి.
అంతే.
అందుకని మనం మంచి చేసుకుందాం, మంచి అనుభవిద్దాం, మంచిని అందరికీ పంచుదాం, దైవ ప్రసాదంలాగా.
అంతే.
ఇంకేం కావాలి?
అవును.
ఈ శక్తి అనేటువంటి దాన్ని కూడా మనం దివ్య శక్తి విశ్వ పరివార్ అనేటువంటిది ఏదైతే మనం అనుకుంటామో, మరి దివ్యంగా అందరికీ అద్వితీయంగా అమోఘంగా శక్తి సంపన్నులు కావడం కోసమే మా ఈ మరి ప్రయాణము ఈ ప్రపంచంలో ఈ యొక్క దాన్ని ఏమంటారు, విశేషమైనటువంటి వారికి పరికరణ అంటే వస్తువ, పనికొచ్చే వస్తువ అనుకోండి.
ప్రయత్నం. అంతే.
ఈ పరికరాన్ని, యోగ పరికరాన్ని మేము అందించడానికి సూక్ష్మంగా ఎవరైనా తపస్సు చేసుకోండి వెళ్ళి అడవిలో అంటే ఈ రోజులో పోతారా?
అస్సలు.
పెళ్ళాం పిల్లల్ని వదిలి ఎవరు పోతారు? ఎవరు పోరు.
<chuckles> పోరు.
ఆ రోజుల్లో అంటే ఆ రోజులు వేరు, ఆ మనుషులు తక్కువ.
ఇప్పుడు లగ్జరీ లైఫే కావాలి.
అస్సలు
అడవుల్లోకెళ్ళి కాయో, పండో తిని బతకడం అదంతా ఎవరు కోరుకోరు.
అసలు ఇప్పుడు లేదు.
<chuckles>
కానీ అన్ని తింటూ కూడా మీరు అది పొందొచ్చు.
పని.
ఎలా? మనస్సు పెట్టాలి, ఇంట్రెస్ట్, కాన్సన్ట్రేషను, ఏకాగ్రత ఉన్నప్పుడు అందరితో ఉంటూ కూడా మనం సడన్గా మన మైండ్ ఎప్పుడు ఒక్క సెకండ్ కూడా ఆగదు, ఎప్పుడు ఆలోచిస్తూనే ఉంటుంది.
హ్మ్. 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 అవును.
ఆలోచన పరంపరలుగా మనకు వస్తుంటే ఆలోచనల్ని కంట్రోల్ చేస్తే ఆ శక్తి వేస్టేజ్ కాదు.
ఓకే.
ఒకే ఏకాగ్రతతో ఎక్కువ ఫలితం వస్తుంది. 10 10 విధాలుగా ఆలోచిస్తే మీ ఉన్న ఈ కాస్త శక్తి అన్ని విధాలుగా మరి చేయాల్సి వస్తుంది, అది ప్రయాసపడాల్సి వస్తుంది. అప్పుడు మనకి ఏకాగ్రత కుదరదు. ఏకాగ్రత కుదిరితే వారు ఏకం బహుశ్యామి, వారే అనంతంగా అవుతారు, భగవత్ స్వరూపులు అవుతారు, శక్తి స్వరూపులు అవుతారు. వారు కానిదంటూ ఉండదు, సర్వజ్ఞులు అవుతారు తేలిగ్గా. శక్తి చాలా గొప్పది, శక్తి ఉపాసన గొప్పది. ఆదిపరాశక్తి అనండి, అయ్యవారిని, అమ్మవారిని, విష్ణుమూర్తిని, శివుణ్ణి, ఏ దేవుడైనా శక్తి లేకుండా దేవుళ్ళు లేరు. మానవులు కూడా శక్తి స్వరూపులే తక్కువ, ఎందుకంటే మంచిగా ఉపయోగించుకుంటే ఇది కూడా ఎక్కువే మనకి. వీళ్ళు కూడా మరి మానవులుగా పుట్టిన వాళ్ళు కారణ జన్ములుగా అయ్యారు, శక్తి స్వరూపులుగా అయ్యారు, దేవుళ్ళుగా కూడా అయ్యారు మనం చూస్తున్న ఈ సమాజంలో. అందుకని మనం అన్నీ సాధించగలుగుతాం, అన్నీ కూడా మనం అనుభవించగలుగుతాం. అందుకని శక్తి ఉపాసన చెయ్యండి, శక్తిని అర్థం చేసుకోండి. మీరు శక్తివంతులు అయినా మహాశక్తివంతులు కండి ఈ యొక్క ప్రాక్టీసెస్ చేస్తూ. సో అందరికి కూడా శుభమస్తు. అందరికీ నా ఆశీస్సులు తల్లి.
ధన్యవాదాలండి.
And for more videos,
please subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream.
And please subscribe to iDream.
For more videos, subscribe to iDream.
Please like, share and subscribe to the channel.
Congratulations, iDream.
Subscribe to iDream.
Subscribe to iDream.
So subscribe to iDream Media.
iDream ki iDream team andarki huge congratulations.
Please subscribe iDream Media.
Please subscribe to iDream.
Subscribe iDream.
Please subscribe to iDream.
iDream అంటే నా కళల ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకున్న నోరు తిరుగుతలేదు, మీరైతే గంట గుర్తు కొట్టండి.
For more such videos, please subscribe to iDream.
Subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream Media.
Please do subscribe to iDream.
Please subscribe to iDream Media.
For best entertainment and information, please subscribe iDream.
And don't forget to subscribe to iDream.